అందరికీ తెలిసిన పేర్లు, చాలా మందికి తెలియని అర్థాలు. ఒకటి అనసూయ, అసూయ లేనిది. రెండు అర్జునుడు, స్వచ్ఛమైన ఛాయ కలవాడు. మూడు అశ్వత్థామ, గుర్రము వలె సామర్థ్యము, బలము కలవాడు. ఇతను పుట్టగానే అశ్వము వలె పెద్ద ధ్వని రావడం వలన అశ్వత్థామ అయ్యాడు. నాలుగు ఆంజనేయుడు, అంజన కు పుట్టినవాడు. ఐదు ఇంద్రజిత్తు, ఇంద్రుని జయించినవాడు, జితమంటే విజయము. ఆరు ఊర్వశి, నారాయణుడి ఊరువు, తొడ నుండి ఉద్భవించినది. ఏడు కర్ణుడు, పుట్టుకతో కర్ణ కుండలాలు కలవాడు. ఎనిమిది కుంభకర్ణుడు, ఏనుగు యొక్క కుంభస్థల ప్రమాణముగల కర్ణములు, చెవులు కలవాడు. తొమ్మిది కుచేలుడు, చినిగిన లేక మాసిన వస్త్రము కలవాడు, చేలము అనగా వస్త్రము. పది కుబేరుడు, నికృష్టమైన శరీరము కలవాడు, బేరమనగా శరీరము. పదకొండు గంగ, గమనశీలము కలది. భగీరథునకు పుత్రికగా ప్రసిద్ధి నొందినది కనుక భాగీరథి అని, జహ్నుమునికి పుత్రికగా ప్రసిద్ధి నొందినది కనుక జాహ్నవి అని గంగకు పేర్లు కలవు. పన్నెండు గరుత్మంతుడు, విశిష్టమైన రెక్కలు కలవాడు. పదమూడు ఘటోత్కచుడు, కుండవలె గుబురైన జుట్టు కలవాడు, ఘటమనగా కుండ. పద్నాలుగు జరాసంధుడు, జర అను రాక్షసి చేత శరీర భాగాలు సంధింపబడిన, అతికింపబడిన వాడు. పదిహేను తుంబురుడు, తుంబుర వాద్య విశేషము కలవాడు. పదహారు దశరథుడు, దశ పది దిశలలో రథగమనము కలవాడు. పదిహేడు ధృతరాష్ట్రుడు, రాష్ట్రమునంతటినీ అదుపులో ఉంచుకొనువాడు. పద్దెనిమిది త్రిశంకుడు, తండ్రిని ఎదిరించుట, పరభార్యను అపహరించుట, గోమాంసము తినుట అను మూడు శంకువులు పాపాలు చేసినవాడు. పంతొమ్మిది దమయంతి మైనస్ ఒకటి దమనుడు అనుముని వరము వలన జన్మించినది. రెండు తన అందముచే ఇతరులను దమించునది, అంచునది. ఇరవై దుర్వాసుడు, దుష్టమైన వస్త్రము కలవాడు, వాసమనగా వస్త్రము. ఇరవై ఒకటి దుర్యోధనుడు, దుర్ప్లస్ యోధుడు, ఇతరులు సుఖముగా యుద్ధము చేయుటకు వీలుపడనివాడు. ఇరవై రెండు దుశ్శాసనుడు, సుఖముగా శాసింప అదుపు చేయ సాధ్యము కానివాడు. ఇరవై మూడు ద్రోణుడు, ద్రోణము కుండ నుండి పుట్టినవాడు. ఇరవై నాలుగు ధర్మరాజు, సత్యము, అహింస మొదలగు ధర్మములను పాటించే రాజు. కుంతి భర్త అనుమతి పొంది ధర్ముని వలన యమధర్మరాజు కన్న సంతానము కనుక ధర్మజుడని, యుద్ధమునందు స్థిరమైన పరాక్రమమును ప్రదర్శించువాడు కనుక యుధిష్ఠిరుడని పేర్లు కలిగాయి. ఇరవై ఐదు నారదుడు. ఒకటి జ్ఞానమును ఇచ్చువాడు, నారమనగా జ్ఞానము. రెండు కలహప్రియుడగుటచే నరసంధమును భేదించువాడు. ఇరవై ఆరు ప్రద్యుమ్నుడు, ప్రకృష్టమైన అధికమైన బలము కలవాడు, ద్యుమ్నము బలము. ఇరవై ఏడు ప్రభావతి, ప్రభ వెలుగు కలది. ఇరవై ఎనిమిది ప్రహ్లాదుడు, భగవంతుని దర్శనముచే అధికమైన ఆహ్లాదము పొందువాడు. ఇరవై తొమ్మిది బలరాముడు, బలముచే జనులను రమింపచేయువాడు. ముప్పై బృహస్పతి, బృహత్తులకు వేదమంత్రాలకు ప్రభువు.
ముప్పై ఒకటి భరతుడు అశేషమైన భూమిని భరించిన, పోషించిన వాడు. ముప్పై రెండు భీముడు భయమును కలిగించువాడు. ముప్పై మూడు భీష్ముడు తండ్రి సుఖము కొరకై తను రాజ్య సుఖములను వదులుకోవడమే కాక వివాహం చేసుకోను అని భీష్మమైన భయంకరమైన ప్రతిజ్ఞ చేసినవాడు. ముప్పై నాలుగు మండోదరి పలుచని ఉదరము కలది, మండ పలుచని. ముప్పై ఐదు మన్మధుడు మనస్సు కలత పెట్టువాడు. ముప్పై ఆరు మహిషాసురుడు మైనస్ ఒకటి రంభుడు మహిషంతో గేదె రమించగా పుట్టినవాడు. రెండు మహిష్మతి అనే ఆమె శాపం వలన మహిషమై గేదె ఉండి సింధు ద్వీపుడనే రాజు రేతస్సును మింగి గర్భాన్ని ధరించి ఇతనికి జన్మనిస్తుంది. ముప్పై ఏడు యముడు యమము లయ ను పొందించువాడు. ముప్పై ఎనిమిది యశోద యశస్సును కీర్తి కలిగించునది. ముప్పై తొమ్మిది రాముడు రమంతే యోగిన హస్మెన్ సమానము రామ రం క్రీడించుట. యోగులందరూ ఈ పరమాత్మునియందు విహరించెదరు, ఆనందించెదరు. నలభై రావణాసురుడు కైలాసమును రావణుడు ఎత్తగా దానిని శివుడు బొటనవేలితో నొక్కినప్పుడు గొప్ప రవము ధ్వని చేసినవాడు. నలభై ఒకటి రుక్మిణి రుక్మము బంగారము కలది. నలభై రెండు వాల్మీకి ఆయన నిరాహారుడై తపస్సు చేయగా వాని శరీరముపై వల్మీకములు పుట్టలు మొలచుట వలన వాల్మీకి అయ్యాడు. నలభై మూడు వ్యాసుడు వేదాల్ని వ్యాసం విభజించి వ్యాప్తి చేయుట చేసినవాడు. నలభై నాలుగు విదురుడు బుద్ధిమంతుడు తెలివిగలవాడు. నలభై ఐదు విభీషణుడు దుష్టులకు విశేష భీతిని కలిగించువాడు. నలభై ఆరు శంతనుడు శం సమానము సుఖము శుభము తను సమానము విస్తరింపజేయుట సుఖమును శుభమును విస్తరింపజేయువాడు. ములుకులతో బాణములతో బాధించువాడు. నలభై ఏడు శకుంతల శకుంతలములచే పక్షులచే రక్షింపబడినది. నలభై ఎనిమిది శూర్పణఖ చేటల వంటి గోరులు కలది. శూర్పమనగా చేట, నఖమంటే గోరు. నలభై తొమ్మిది సగరుడు విషముతో పుట్టినవాడు. గర గరళ శబ్దాలకు విషమని అర్థము. గర్భములో ఉండగా విషప్రయోగానికి గురై ఆ విషంతోనే పుట్టినవాడు. యాభై సత్యభామ నిజమైన కోపము కలది. భామ క్రోధే. యాభై ఒకటి సీత నాగటి చాలు జనక చక్రవర్తి భూమి దున్నుతుండగా నాగటి చాలులో దొరికిన శిశువు కనుక సీత అయినది.